Please like, share and follow. Hi friends, welcome back to S Q L challenge day one. అలాగే interview questions కూడా ఇక్కడ చూసినట్లయితే list out the employees who are working in department twenty. అంటే ఎంప్లాయీ టేబుల్లో డిపార్ట్మెంట్ ట్వంటీలో వర్క్ చేసే ఎంప్లాయీ డేటా మాత్రమే డిస్ప్లే చేయాలి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఎంప్లాయీ డేటా ఉంది. ఇందులో నుంచి ఓన్లీ డిపార్ట్మెంట్ ట్వంటీలో వర్క్ చేసే డేటా మాత్రమే తీసుకురావాలి. దానికి వేర్ క్లాజ్ యూజ్ చేద్దాము. First select from table name వచ్చేసి ఎంప్లాయీ, ఇందులో కాలమ్స్ వచ్చేసి employee I D comma last name comma department I D. So ఈ త్రీ కాలమ్స్ తీసుకుంటున్నాను. సెలెక్ట్ చేసేసి ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయండి. కంప్లీట్గా మనకు అన్ని డిపార్ట్మెంట్లో ఉండే డేటా వచ్చేస్తుంది. కానీ ఓన్లీ డిపార్ట్మెంట్ ట్వంటీ కావాలి కాబట్టి వేర్ క్లాస్ యూజ్ చేయాలి. Where department I D is equal to twenty. ఇప్పుడు సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఓన్లీ డిపార్ట్మెంట్ ట్వంటీలో ఉండే డేటా మాత్రమే డిస్ప్లే చేస్తుంది. S Q L challenge day two. Friends, ఇక్కడ చూడండి, list out the employees who are earning salary between thousand and two thousand five hundred. అంటే శాలరీ ఎవరికైతే థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో వస్తుందో వాళ్ళ డేటాను డిస్ప్లే చేయాలి. సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇక్కడ కంప్లీట్గా డేటా మొత్తం వచ్చేస్తుంది. అలా కాకుండా ఓన్లీ శాలరీ థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో కావాలి. సో సెలెక్ట్ ఫ్రమ్ ఎంప్లాయీ, కావాలంటే మీరు స్టార్ అని పెట్టుకుంటే అన్ని కాలమ్స్ వచ్చేస్తే ఇక్కడ employee I D comma last name comma salary. ఇప్పుడు సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇప్పుడు కంప్లీట్గా టోటల్ డేటా వచ్చేస్తుంది. అలా కాకుండా శాలరీ థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉండాలి కాబట్టి where salary between thousand and two thousand five hundred. ఇప్పుడు చూడండి, సాలరీ వచ్చేసి థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉన్న డేటా మాత్రమే డిస్ప్లే చేస్తుంది. ఎస్క్యూఎల్ ఛాలెంజ్ డే త్రీ అలాగే ఇంటర్వ్యూ క్వశ్చన్ కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, list out the employees whose name starts with D. అంటే ఈ ఎంప్లాయీ టేబుల్లో నేమ్ వచ్చేసి డీతోని స్టార్ట్ అయ్యే రోస్ మొత్తాన్ని డిస్ప్లే చేద్దాము. ముందుగా select star from employee select చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే కంప్లీట్గా అన్ని రోస్ డిస్ప్లే అవుతున్నాయి. అలా కాకుండా ఓన్లీ డీతోని స్టార్ట్ అయ్యే నేమ్స్ ఉన్న రోస్ మాత్రమే డిస్ప్లే చేద్దాము. Select star from employee where last name like single కోట్లో ఆ లెటర్ ఇచ్చేసి తర్వాత పర్సెంటైల్ సింగిల్ కోట్. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ లెటర్ డి ఉన్నాయి మాత్రమే, అంటే డితోని స్టార్ట్ అయ్యే రోస్ మాత్రమే డిస్ప్లే అయ్యాయి. S Q L challenge day four. Friends, ఇది వచ్చేసి మోస్ట్ ఆస్క్డ్ interview question. ఇక్కడ చూసినట్లయితే how many employees who are working in different department wise in the organization, అంటే ఒక్కో డిపార్ట్మెంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారని చెప్పేసి. సో దానికి వచ్చేసి ఇప్పుడు క్వైరీ రాద్దాము. ముందుగా select star from employee select చేసి ఎగ్జిక్యూట్ చేయండి. టేబుల్లో ఉండే అన్ని రోస్ డిస్ప్లే అవుతున్నాయి. తర్వాత Select from employee table name. ఇక్కడ వచ్చేసి first department I D comma count చేద్దాం, ఎంతమంది ఉన్నారని చెప్పేసి కౌంట్ స్టార్, దీనికి ఒక అలియాస్ నేమ్ ఇచ్చేసేద్దాం నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్. తర్వాత group by department I D select చేసి ఎగ్జిక్యూట్. ఇక్కడ చూడండి ట్వంటీ డిపార్ట్మెంట్లో వన్ ఎంప్లాయీ, అలాగే థర్టీలో ఫోర్ ఎంప్లాయీస్, ఫార్టీలో one employee. S Q L challenge day five. Friends, most important interview question గురించి డిస్కస్ చేద్దాము. ఇది కామన్గా అన్ని ఇంటర్వ్యూస్లో అడిగే క్వశ్చన్. అదేంటంటే how to get latest ten records లేదంటే top ten రికార్డ్స్ డిస్ప్లే చేయండి అని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ వచ్చేసి మనము లేటెస్ట్ top ten birth డేట్స్ని display చేద్దాము. ముందుగా ఇక్కడ కస్టమర్కి first name, birth date dim customer అనే టేబుల్ నుంచి తీసుకున్నాము. సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇందులో నుంచి only top ten records display చేయాలంటే స్టార్టింగ్లో top ten అని టైప్ చేసి సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇప్పుడు నాకు బర్త్ డేట్ పైన కావాలి కాబట్టి ఆర్డర్ బై ఇక్కడ బర్త్ డేట్ అని టైప్ చేయండి. మీకు లేటెస్ట్ డేట్స్ కావాలంటే డిసెండింగ్, లేదు ఓల్డ్ డేట్స్ కావాలంటే అసెండింగ్ తీసుకోండి. సో నాకు top ten లేటెస్ట్ కావాలి కాబట్టి డిసెండింగ్ ఆర్డర్లో తీసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు my SQL కానీ అదర్ డేటాబేసెస్ యూజ్ చేస్తే ఇక్కడ top ten కాకుండా లాస్ట్లో లిమిట్ టెన్ అని టైప్ చేయాల్సి వస్తుంది. అప్పుడు top ten రికార్డ్స్ డిస్ప్లే చేస్తుంది. S Q L challenge day six అలాగే ఇంటర్వ్యూ క్వశ్చన్ కూడా. ఇక్కడ రిక్వైర్మెంట్ వచ్చేసి list out the employees whose name starts with D and ends with S. అంటే ఎంప్లాయీ నేమ్ వచ్చేసి డితోని స్టార్ట్ అయ్యి అలాగే ఎస్తో ఎండ్ అయ్యే నేమ్స్ మాత్రమే డిస్ప్లే చేయాలి. ఇక్కడ ముందుగా select star from employee select చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇప్పుడు ఆ ఎంప్లాయీ టేబుల్లో ఉండే కంప్లీట్ డేటా చూపిస్తుంది. కానీ ఇక్కడ మనకు ఎంప్లాయీ నేమ్స్ డితోని స్టార్ట్ అయ్యి ఎస్తోని ఎండ్ అవ్వాలి కాబట్టి వేర్ క్లాస్ యూస్ చేద్దాం. Where last name like single కోట్లో డి పర్సెంటల్ ఎస్ అంటే డితోని స్టార్ట్ అయ్యి ఎస్తోని ఎండ్ అవ్వాలి, మళ్ళీ సింగిల్ కోట్. తర్వాత సెలెక్ట్ చేసి క్లిక్ ఆన్ ఎగ్జిక్యూట్. ఫ్రెండ్స్, ఇక్కడ రిజల్ట్లో చూసినట్లయితే లాస్ట్ నేమ్ వచ్చేసి డీతోని స్టార్ట్ అయ్యి ఎస్తోని ఎండ్ అయింది. S Q L challenge day seven requirement వచ్చేసి list out the department wise max, min, average salary of the employee. అంటే ఎంప్లాయీ టేబుల్లో ఉండే ఎంప్లాయీస్ యొక్క maximum salary, minimum salary, average salary department వైజ్గా డిస్ప్లే చేయాలి. సో ఇక్కడ చూసినట్లయితే సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఎంప్లాయీ మనకు కంప్లీట్గా డేటా వచ్చేసింది. ఈ డేటాను బేస్ చేసుకొని క్వైరీని క్రియేట్ చేద్దాము. First select from table name వచ్చేసి employee, column department I D, comma count number of employees, alias name, అలాగే మ్యాక్స్ ఆఫ్ శాలరీ, ఇది వచ్చేసి మ్యాక్స్ శాలరీ, అలాగే min of salary, minimum salary, A V G of salary, average salary, ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వైజ్గా తీసుకోవాలి కాబట్టి group by department I D select చేసి ఎగ్జిక్యూట్ చేయండి. మీరు ఇక్కడ చూసినట్లయితే డిపార్ట్మెంట్ వైజ్గా number of employees, max salary, minimum salary, average salary display అయింది. S Q L challenge day eight. Friends, ఇది వచ్చేసి మోస్ట్ ఆస్క్డ్ ఇంటర్వ్యూ క్వశ్చన్ కూడా. రిక్వైర్మెంట్ ఏంటంటే S Q L query to find out the second highest salary of employee. అంటే ఎంప్లాయీ టేబుల్లో సెకండ్ హైయెస్ట్ సాలరీని ఫైండ్ అవుట్ చేయాలి. First select star from table name, ఇక్కడ వచ్చేసి మనకు డేటా వచ్చేసింది. ఇందులో highest salary fifty five thousand, second highest salary forty five thousand. ముందుగా హైయెస్ట్ సాలరీ ఫైండ్ అవుట్ చేద్దాం. Select max of salary from table name E M P, select execute. Highest salary fifty five thousand, second highest salary కావాలి కాబట్టి select max of salary, alias name వచ్చేసి second max from table name employee where salary is less than max salary బ్రాకెట్లో పెట్టండి. తర్వాత సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. చూడండి, second maximum salary forty five thousand వచ్చేసింది. S Q L challenge day nine. Friends, ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ క్వశ్చన్ కూడా. రిక్వైర్మెంట్ ఏంటంటే write a query to retrieve duplicate records from a table. అంటే టేబుల్లో ఉండే డూప్లికేట్ రికార్డ్స్ డిస్ప్లే చేయాలి, అలాగే వాటి కౌంట్ కూడా డిస్ప్లే చేద్దాము. ముందుగా select star from employee, data మొత్తం డిస్ప్లే అవుతుంది. తర్వాత సెలెక్ట్ ఫ్రమ్ టేబుల్ నేమ్ వచ్చేసి ఈఎంపి, అలాగే కాలం నేమ్స్ వచ్చేసి employee number, employee name, department number, comma count కూడా చేయాలి కాబట్టి count of star, alias name వచ్చేసి కౌంట్ అని ఇచ్చేద్దాం. తర్వాత group by employee number, employee name, department number, having count వచ్చేసి మనకి మోర్ దెన్ వన్ ఉండాలి కాబట్టి గ్రేటర్ దెన్ వన్. ఇప్పుడు సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి. చూడండి, ఈ త్రీ రికార్డ్స్ వచ్చేసి duplicate records. First record two times repeat అయింది, సెకండ్ రికార్డ్ టూ టైమ్స్, అలాగే థర్డ్ రికార్డ్ వచ్చేసి త్రీ టైమ్స్ రిపీట్ అయింది. సో ఈ విధంగా డూప్లికేట్ రికార్డ్స్ ని డిస్ప్లే చేయొచ్చు.
S Q L challenge day ten requirement వచ్చేసి display the nth highest salary drawing employees details. జనరల్గా మనము already first highest salary, second highest salary ఎలా డిస్ప్లే చేయాలో తెలుసు, కానీ ఇప్పుడు nth highest salary ఎలా డిస్ప్లే చేయాలో చూద్దాము. ముందుగా select star from employee, order by salary descending order. Execute చేస్తే మీరు ఇక్కడ చూసినట్లయితే సాలరీస్ వచ్చేసి డిసెండింగ్ ఆర్డర్లో డిస్ప్లే చేశాము, హైయెస్ట్ టు లోయెస్ట్. ఇప్పుడు వచ్చేసి nth highest salary display చేద్దాము. ముందుగా సెలెక్ట్ శాలరీ రో నెంబర్, తర్వాత over order by salary descending order as row number from table name వచ్చేసి ఎంప్లాయీ. ఎగ్జిక్యూట్ చేయండి. చూడండి, సాలరీస్ కి రో నెంబర్స్ వచ్చేసినాయి with result as bracket open, తర్వాత bracket close. Select top one salary from result where row number is equal to one. ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తే ఫస్ట్ హైయెస్ట్ సాలరీ వచ్చేసింది. అలా కాకుండా టూ అని ఇచ్చేస్తే సెకండ్ హైయెస్ట్ సాలరీ వచ్చేస్తుంది. Thank you friends, please like, share and follow for more videos.